Peerzadiguda Parvathapur G+1 independent house చూస్తున్నారా? అయితే ఈ వీడియో మీకోసమే. 23 by 60 dimensions తో ఇంటి ఎదురుగా మనకి 30 Feet Road west facing తో మంచిగా కన్స్ట్రక్షన్ చేసి ప్రాపర్టీ అనేది సేల్ కి వచ్చిందండి. సో సేమ్ స్క్వేర్ యార్డ్స్ తో సేమ్ విడ్త్ తో మనకి మంచిగా 4 ప్రాపర్టీస్ అనేవి సేల్ లో ఉన్నాయి. సో నేను చూపిస్తున్నది అయితే ఒక ప్రాపర్టీ చూపిస్తున్నాను. అయితే చాలా ప్రైమ్ లొకేషన్ అండి. Near by schools and colleges కూడా ఉన్నాయి మనకి. అలాగే 150 square yards west facing G+1 permission and మనకి G+1 independent house ఇది. గ్రౌండ్ ఫ్లోర్ లో చూసుకుంటే అయితే 2 BHK అండి, with car, 1 car and 2 bike parking వస్తుంది. ఫస్ట్ ఫ్లోర్ లో అయితే 2 BHK మనకి రెంట్ పర్పస్ కూడా వస్తుందండి. 15K నుంచి 20K వరకు మనకి రెంట్ కూడా వస్తుంది. అలాగే మనకి లొకేషన్ చూసుకుంటే అయితే laxminagarcolony, parvathapur, peerzadiguda, medipally. అలాగే ప్రైస్ కూడా చాలా తక్కువ బడ్జెట్ లో వస్తుందండి. అండ్ సరౌండింగ్స్ లో మనకి స్కూల్స్ అండ్ కాలేజెస్ చూసుకుంటున్నట్లయితే చాలా ఇంటర్నేషనల్ స్కూల్స్, కాలేజెస్, హాస్పిటల్స్ అలాగే చాలా ఉన్నాయి మనకి నియర్ బై లో. అండ్ మనకి లగ్జరియస్ గా కన్స్ట్రక్షన్ చేసి ఫాల్ సీలింగ్ వర్క్ కూడా ఇచ్చారు. అయితే దీని ప్రైస్ వచ్చి 1,30,00,000 అంటున్నారు, స్లైట్లీ నెగోషియబుల్. సో డీటెయిల్స్ కావాలనుకుంటే పైన కనిపిస్తున్న నెంబర్ కి కాంటాక్ట్ అవ్వండి. ప్రమోషన్స్ కోసం మా నెంబర్ కూడా ఉంది, సో మాతో కూడా కాంటాక్ట్ అవ్వచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.